కడపలో ఈ నెల 27 నుంచి జరిగే మహానాడుకు జిల్లా నుంచి భారీ స్థాయిలో కార్యకర్తలు వస్తున్నారని, అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పక్కాగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ వెల్లడించారు. మంత్రి నారాయణ నివాసంలో ఆనం రామనారాయణ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలను వారిద్దరూ చర్చించుకున్నారు. రాష్ట్ర మహానాడుకు జిల్లా నుంచి 50,000 మంది తరలి వస్తారని అంచనా వేశారు. అందుకు సంబంధించిన రవాణా సౌకర్యాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అవసరమైన మేరకు ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు వాహనాలను సైతం తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. మహానాడుకు వచ్చే నేతలు, కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పక్కా ప్రణాళిక రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేలా మహానాడు నిర్వహిస్తున్నారని, కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని ఆయన అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో Nellore urban development authority chairman Kotamreddy Srinivasa Reddy, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. పార్టీ ప్రోగ్రాం కాబట్టి ఒక 5,000 అన్ని కలెక్ట్ చేయండి. స్కూల్ బస్సు అన్ని 60 కదా.
60 అంటే వాళ్ళు 55, 61.
మళ్ళీ మాట్లాడతాను. శ్రీపతి వాళ్ళ అబ్బాయిని వాళ్ళని కాబట్టి జనార్దన్ ఎవరిని రానీడు, తను చూస్తుంటాడు.
రాజేష్ వాళ్ళ అబ్బాయి.
మనం ఆడ పోయి రిబ్బన్ కత్తిరించి చేసుకుంటాడు.
ఇంతకుముందు నల్లపరెడ్డి రాజకుమారి ఆయన ఉండేవాళ్ళు.
కాబట్టి ఇప్పుడు జనార్దన్.
ఒకరు మళ్ళీ రెండు కాన్స్టిట్యూన్సీలు.
వచ్చేసి నేను మాట్లాడాను, తెప్పించి పంపించాను, ఆఫీస్కి వచ్చి మీకు పంపించాను, ఇచ్చేసి చూడండి.